Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము November two thousand twenty four current affairs most important M C Qs చూడబోతున్నాము. అందువల్ల మీరు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి, ఎందుకంటే ప్రతి క్వశ్చన్ యొక్క ఆన్సర్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So please subscribe the channel, like and share the video. First question, భారతదేశపు మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ఇంధన కేంద్రం ఏ నగరంలో స్థాపించబడింది? Answer is A Leh. ఈ ఆన్సర్ యొక్క కంటెంట్ నుంచి జనరేట్ అయ్యే క్వశ్చన్ ఏమంటే, ఈ ఇంధన స్టేషన్ ఎవరు ఏర్పాటు చేశారు, దీనివల్ల లాభం ఏమిటి, ఇవన్నీ క్వశ్చన్స్ జనరేట్ అవుతాయి. ఇది భారతదేశంలోని మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ఇంధన స్టేషన్ని అమర్ రాజా ఇన్ఫ్రా ఏర్పాటు చేసింది. ఇది ఎక్కడుందంటే లడఖ్లోని లేహ్లో ఎన్టీపీసీ కోసం తయారు చేశారు. దీనివల్ల లాభం ఏమంటే ఉద్గార రహిత రవాణాను అనుమతిస్తుంది. గ్రీన్ హైడ్రోజన్ ఇంధన స్టేషన్ ఏం చేస్తుందంటే ఉద్గార రహిత రవాణాను అనుమతిస్తుంది. గ్రీన్ మొబిలిటీలో భారతదేశాన్ని అగ్రస్థానంలో ఉంచుతుంది. తర్వాత ఎన్టీపీసీ ఐదు హైడ్రోజన్ ఇంధన సెల్ బస్సులను మోహరిస్తుంది. ఈ ప్రాజెక్టు కోసం డిజైన్, నిర్మాణము మరియు మూడు సంవత్సరాల ఆపరేషన్ మరియు నిర్వహణ ప్రణాళికను కలిగి ఉంటుంది. ఈ ఇంధన స్టేషన్ మూడు వేల నాలుగు వందల మీటర్ల ఎత్తులో రోజుకు ఎనభై కేజీల జీహెచ్ టూ అంటే హైడ్రోజన్ని ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో Aviation Safety Awareness Week two thousand twenty four ఎప్పుడు నిర్వహించబడుతుంది? Answer is B November twenty fifth నుండి నవంబర్ ట్వంటీ నైన్త్ వరకు జరుగుతుంది. Network Readiness Index two thousand twenty four భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? Answer is C forty nine. ఈ నెట్వర్క్ రెడీనెస్ ఇండెక్స్ ఎన్ఆర్ఐ యాభై నాలుగు వేరియబుల్స్ ఉపయోగించి టెక్నాలజీ, పీపుల్, గవర్నెన్స్ మరియు ఇంపాక్ట్ ఆధారంగా నూట ముప్పై మూడు ఆర్థిక వ్యవస్థలను మూల్యాంకనం చేస్తుంది. పోర్టులాన్స్ ఇన్స్టిట్యూట్ ప్రచురించిన ఈ నివేదిక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో forty nine point nine three నుండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫిఫ్టీ త్రీ పాయింట్ సిక్స్ త్రీకి భారతదేశం స్కోరు మెరుగుదల చేసుకుంది. ఏఐ శాస్త్రీయ ప్రచురణలు అంటే artificial intelligence scientific publications, artificial intelligence ప్రతిభా ఏకాగ్రత మరియు ఐసిటి సేవలు అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ సేవల ఎగుమతులలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ముందుంది. నెక్స్ట్ క్వశ్చన్, వార్తల్లో కనిపించే ఈ దాఖిల్ పోర్టల్ ఏ రంగానికి సంబంధించింది?
ఆన్సర్ is C వినియోగదారుల ఫిర్యాదులు. వినియోగదారుల వ్యవహారాల విభాగం దేశవ్యాప్తంగా ఈ దాఖిల్ పోర్టల్ని విజయవంతంగా అమలు చేసింది. వినియోగదారుల ఫిర్యాదులను ఫైల్ చేయడానికి పోర్టల్ తక్కువ ధర, శీఘ్ర మరియు అవాంతరాలు లేని మార్గాన్ని అందిస్తుంది. జోరావా తెగ భారతదేశంలోని ఏ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంది? Answer is C Andaman and Nicobar దీవులు. మొదటిసారిగా అండమాన్ మరియు నికోబార్ దీవులలోని జారావా తెగ చెందిన పంతొమ్మిది మంది సభ్యులు భారతదేశ ఓటర్ల జాబితాలో చేర్చబడ్డారు. ఇది ఇంపార్టెంట్ క్వశ్చన్, గుర్తుపెట్టుకోండి. ఈ తెగ హాని కలిగించే గిరిజన సమూహంగా వర్గీకరించబడింది. ఆఫ్రికా నుండి వలస వచ్చిన మొదటి మానవులలో ఒకరని నమ్ముతారు. సాంప్రదాయకంగా వేటగాడు, మేతజాలర్లు జారావాలు తమ భూభాగాన్ని తీవ్రంగా రక్షించుకుంటారు మరియు వారి బలమైన ఆరోగ్యం, శారీరక పొట్టితనానికి ప్రసిద్ధి చెందారు. భారతదేశాన్ని బాల్య వివాహాల రహితంగా మార్చేందుకు బాల్ వివాహ ముక్త్ భారత్ అనే జాతీయ ప్రచారాన్ని ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఆన్సర్ is C మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. కేంద్ర మహిళా మరియు శిశు అభివృద్ధి శాఖ మంత్రి Annapurnadevi November twenty seven two thousand twenty ఫోర్న న్యూఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో బాల్ వివాహ ముక్త్ భారత్ ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ ప్రచారము బేటీ బచావ్ బేటీ పడావ్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి ప్రేరణ పొందింది. బాల్య వివాహాలను నిర్మూ నిర్మూలించడం మరియు విద్య మరియు వ్యవస్థాపకత ద్వారా బాలికలకు సాధికారత కల్పించడం. ఇంటర్నేషనల్ టూరిజం మార్ట్ ట్వెల్త్ ఎడిషన్ను ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది? Answer is B Assam. అస్సాంలోని కాజీరంగా నవంబర్ ట్వంటీ సిక్స్త్ నుండి twenty ninth two thousand twenty four వరకు పన్నెండవ అంతర్జాతీయ టూరిజం మార్ట్ని నిర్వహిస్తుంది. కాజీరంగా నేషనల్ పార్క్ ఒక కొమ్ము గల ఖడ్గ మృగాలకు ప్రసిద్ధి చెందిన యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. ఇటలీలోని మాంటెసిల్వానోలో జరిగిన అండర్ ఎయిట్ ప్రపంచ క్యాడెట్ చెస్ ఛాంపియన్షిప్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer is C Divith Reddy. హైదరాబాద్కు చెందిన దివిత్ రెడ్డి స్వర్ణం సాధించాడు. పెన్నియార్ నదీ జలాల వివాదంలో ఏ రెండు రాష్ట్రాలు ఉన్నాయి? ఆన్సర్ is B Tamil Nadu మరియు కర్ణాటక.
Advertising Standards Council of India ఏ సంవత్సరంలో స్థాపించబడింది? Answer is nineteen eighty five. A S C I thirty nine years ago establish చేయబడింది. దీని హెడ్ క్వార్టర్ ముంబై, మహారాష్ట్రలో ఉంది. Secretary General Manish Kapoor, Chairman Saugata Gupta, Vice Chairman Partha Sinha. Thank you. Please subscribe the channel, like and share the video. Current అఫైర్స్లో ఎటువంటి కంటెంట్ కావాలనో కామెంట్ చేయండి.